Hi friends, National Mineral Development Corporation NMDC నుంచి iti కంప్లీట్ చేసిన వాళ్ళకి 600 ప్రభుత్వ ఉద్యోగాలకు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి ఐ.టి.ఐలో మీరు ఏ ట్రేడ్ చేసినా పర్వాలేదు, అలాగే అప్రెంటిస్షిప్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ అవసరం లేదనమాట. చాలా మంచి నోటిఫికేషన్. మీరు కానీ iti చేసి ప్రభుత్వ ఉద్యోగం కోసం ట్రై చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్కి అయితే అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ ఫస్ట్ వన్ ఏంటంటే ఫీల్డ్ అటెండెంట్ అనమాట. దీనికి 10th class complete చేసి iti చేస్తే సరిపోతుంది, ఏ ట్రేడ్ అయినా ఒకటే. సో ఫ్రెండ్స్, మనకి ఈ వేకెన్సీ అన్నీ కలిపి 3 యూనిట్స్ నుంచి వచ్చాయన్నమాట. మన కిరండూల్ కాంప్లెక్స్ నుంచి 86 వేకెన్సీలు, బచిల్లి కాంప్లెక్స్ నుంచి 38 వేకెన్సీలు, ధోనిమాల నుంచి 27 వేకెన్సీలు. టోటల్గా iti ఏ ట్రేడ్ అయినా చేసిన వాళ్ళు 151 వేకెన్సీస్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ మెయింటెనెన్స్ అసిస్టెంట్ ఎలక్ట్రీషియన్ అనమాట. 49 వేకెన్సీలు, 56 వేకెన్సీలు, 36 వేకెన్సీలు, దాదాపుగా ఇవన్నీ కలుపుకొని 141 వేకెన్సీ అనేది iti ఎలక్ట్రీషియన్ ట్రేడ్ చేసిన వాళ్ళకి మాత్రమే ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, దీనికి ఎటువంటి అప్రెంటిస్షిప్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ అవసరం లేదు కాబట్టి మీ ట్రేడ్ ఉంటే ఖచ్చితంగా అప్లై చేయండి. అలాగే ఇది ఎనీ ట్రేడ్ కాబట్టి ఖచ్చితంగా iti చేసిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. ఇక థర్డ్ వన్ ఏంటంటే మెయింటెనెన్స్ అసిస్టెంట్ మెకానికల్ అనమాట. 86 వేకెన్సీలు, 182 వేకెన్సీలు, 37 వేకెన్సీలు, దాదాపుగా 305 వేకెన్సీస్ అనేవి iti వెల్డర్ ట్రేడ్ చేసిన వాళ్ళకి, ఫిట్టర్ చేసిన వాళ్ళకి, machinist, motor mechanic, diesel mechanic, auto electrician చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. బ్లాస్టర్ చూసుకున్నట్లయితే 3 వేకెన్సీలు బచిలీలోని, 3 వేకెన్సీలు ధోనిమాలయలో ఉన్నాయి. టోటల్గా 6 వేకెన్సీ అనేవి బ్లాస్ట్ ట్రేడ్ చేసిన వాళ్ళకు ఉన్నాయన్నమాట. దాదాపుగా 603 వేకెన్సీలు అనేవి iti చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది అన్నది కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So friends, IT electrician trade చేసిన వాళ్ళకి ఎక్కువ వేకెన్సీ ఉన్నాయి, అలాగే ఫిట్టర్ ట్రేడ్ చేసిన వాళ్ళకి కూడా ఎక్కువ వేకెన్సీ ఉన్నాయి. చాలామంది మనకి రిక్వెస్ట్లు పెట్టడం వల్ల మనం కోర్స్ ఫీజు అయితే తగ్గించాం. సో ఫ్రెండ్స్, మన యాప్లో iti ఎలక్ట్రీషియన్ కోర్స్ కానివ్వండి, అలాగే ఫిట్టర్ కోర్స్ కానివ్వండి, 2 సంవత్సరాల కోర్సు కూడా మన యాప్లో అందుబాటులో ఉంది. అంటే ఏ విధంగా కోర్సు ఉంటుందంటే, సో ఫ్రెండ్స్, మనకి ఐ.టి.ఐలో ఏ విధంగా అయితే బోర్డు మీద ఇంగ్లీష్లో రాసి డయాగ్రామ్స్తో సహా తెలుగులో మీకు అర్థమయ్యే విధంగా ట్రేడ్ థియరీ ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారో అదేవిధంగా మన యాప్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ కోర్సు ఇప్పుడు వరకు అయితే 1600 ఉండేది, ఇప్పుడు మనకి చాలా రిక్వెస్ట్లు రావడం వల్ల దీన్ని తగ్గించడం జరిగింది. 999కే మీకు దొరుకుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, 1 year validity ఉంటుందన్నమాట. మీరు ఈ వీడియోలు డౌన్లోడ్ చేసుకొని కూడా చూడొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక ఏ విధంగా జాయిన్ అవ్వాలంటే ఐఆర్యూ క్లాస్ అని చెప్పేసి మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మన లోగో యాప్ ఉంటుంది, యాప్ ఇన్స్టాల్ చేసుకొని స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళండి. స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు ఏ ట్రేడ్ అయితే ఆ ట్రేడ్లు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఆఫర్ అప్లికేబుల్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే దాదాపుగా మీకు 1600 కోర్సు కూడా 999 రూపాయలకి అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ ఆఫర్ అయితే మీరు యూటిలైజ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక మీరు ట్రేడ్ థియరీ అనేది ఖచ్చితంగా చదవాలి. ట్రేడ్ థియరీ చదివితేనే మీకు ఉద్యోగం అనేది వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇక డిప్లొమా వేకెన్సీస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా డిప్లొమా ఉన్నట్లయితే ఈ NMDC notification ఒకసారి వాళ్ళకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి రిజర్వేషన్ పరంగా యాజ్ పర్ కాంప్లెక్స్లో చూసుకున్నట్లయితే, అంటే ఒక్కొక్క యూనిట్లో రిజర్వేషన్ పరంగా వేకెన్సీస్ చూసుకున్నట్లయితే మన కిరండూల్ కాంప్లెక్స్లో ఫీల్డ్ అటెండెంట్ అనేవి టోటల్గా 86 వేకెన్సీ ఉన్నాయి కదా. అందులో ఎస్సీ 10, ఎస్టీ 28, ఓబీసీ 5, అలాగే ఎకనామికల్ వీకర్ సెక్షన్ 9, అన్రిజర్వ్డ్ 34 అనమాట. సో ఫ్రెండ్స్, ఇదే విధంగా ట్రేడ్స్ అన్నీ కూడా మీరు ఒకసారి కాలిక్యులేట్ చేసుకోండి. కిరండూల్ కాంప్లెక్స్, అలాగే బచిల్లి కాంప్లెక్స్, ధోనిమలై కాంప్లెక్స్లో మీరు మీ ట్రేడ్ అంటే ఇన్ కేస్ ఫీల్డ్ అటెండెంట్ అనుకోండి, ఏదైనా కేవలం iti చేస్తే సరిపోతుంది కాబట్టి ఎనీ ట్రేడ్ వాళ్ళు అప్లై చేయొచ్చు. ఇక ఎలక్ట్రీషియన్ కానివ్వండి, తర్వాత welder, diesel mechanic, fitter, auto electrician, machinist, ఈ ట్రేడ్లన్నీ కూడా ఏ కాంప్లెక్స్లో అయితే ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి, మీ కేటగిరీలో ఎక్కువ వేకెన్సీ ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కాలిక్యులేట్ చేసుకొని మీరు అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, ఇక స్టైఫండ్ అనేది ఏ విధంగా ఉంటుందంటే మనం iti వాళ్ళకి 18,000 ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది ఫస్ట్ 1 ఇయర్. తర్వాత 6 మంత్స్ కూడా 18,500 ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మీకు రెగ్యులైజేషన్ అయిన తర్వాత 18,100 రూపాయల నుంచి 31,850 రూపాయలు బేసిక్ అనేది ఉంటుంది. ఇంక్రిమెంట్ అనేది 3% ప్రతి సంవత్సరం ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, 18 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. 14/6/2025కి మీ ఏజ్ అనేది కాలిక్యులేట్ చేసుకుంటే 30 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే SC ST 5 years, OBC 3 years, physical handicaps 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా అందుబాటులో ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఏ విధంగా అప్లై చేయాలంటే NMDC డైరెక్ట్గా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళండి, లేదంటే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. మీరు ఆ లింక్ ద్వారా 25/5/25 అంటే నిన్న మాత్రం ఓపెన్ అయిందండి, ఉదయం 10 గంటల నుంచి 14/6/2025 అర్ధరాత్రి 11:59 వరకు మీరు ఆన్లైన్లో ఈ నోటిఫికేషన్కి అయితే అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక మోడ్ ఆఫ్ సెలక్షన్ ఏ విధంగా ఉంటుందంటే OMR based ఉంటుందన్నమాట. మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, అలాగే ఫిజికల్ అబిలిటీ టెస్ట్ కొన్నింటికి ఉన్నట్లయితే trade test, physical ability test కొన్నింటికి ఉంటాయన్నమాట. సో ఫ్రెండ్స్, దాదాపు 100 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. 100 మార్కుల ఎగ్జామ్లో మనకి ఫీల్డ్ అటెండెంట్ అంటే 10th class తర్వాత ఎనీ iti అనుకున్నాం కదండి, వాళ్ళకి OMR based test ఉంటుంది, తర్వాత ఫిజికల్ అబిలిటీ టెస్ట్ ఉంటుందన్నమాట. ఇక మిగతా అన్నింటికి కూడా అంటే ఎలక్ట్రీషియన్ కానివ్వండి, ఫిట్టర్ కానివ్వండి, వెల్డర్ కానివ్వండి, ఇవన్నింటికి కూడా CBT exam తర్వాత ట్రేడ్ టెస్ట్ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, అంటే తర్వాత అంటే ఫస్ట్ లెవెల్, సెకండ్ లెవెల్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి ఫీల్డ్ అటెండెంట్కి ఏ విధంగా ఉంటుందంటే మొత్తం 100 మార్కులకి 70 మార్కులు జనరల్ నాలెడ్జ్, అలాగే 30 మార్కులు న్యూమరికల్ అండ్ రీజనింగ్ అబిలిటీ ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ పార్ట్ 2 ఓకే. ఇక నెక్స్ట్ కనుక మనం మిగతా ట్రేడ్స్ అన్నింటికి చూసుకున్నట్లయితే మనకి ట్రేడ్ థియరీ నాలెడ్జ్ అనేది 30 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత జనరల్ నాలెడ్జ్ 50 మార్కులు, అలాగే న్యూమరికల్ అండ్ రీజనింగ్ అబిలిటీ 20 మార్కులు ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, iti మీద ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళకి first priority ITI trade theory మీద వచ్చిన మార్కులను ఆధారంగా చేసుకొని సెలెక్ట్ చేస్తారనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన Indian recruitment update channel subscribe చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఎవరైతే కోర్స్ జాయిన్ అవుదాం అనుకుంటున్నారో 2 రోజులు మాత్రమే 999 ఉంటుందండి, తర్వాత మళ్ళీ 1600 అయిపోతుంది. కాబట్టి ఎవరైనా జాయిన్ అవుదాం అనుకుంటే IRU classes app install చేసుకొని స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు ఆఫర్ దగ్గరికి వెళ్ళి మీరు అంటే ఏదైతే కోర్సు పర్చేజ్ చేద్దాం అనుకుంటున్నారో కోర్స్ మ్యాన్ క్లిక్ చేసినట్లయితే అక్కడ ఆఫర్ అవైలబుల్ అని ఉంటుంది. ఆఫర్ అవైలబుల్ మ్యాన్ క్లిక్ చేసినట్లయితే కూపన్ కోడ్ అనేది ఆటోమేటిక్గా అప్లికేబుల్ అవుతుంది. ఒకవేళ కూపన్ కోడ్ అనేది ఎవరికైనా దొరకకపోతే జస్ట్ 999 అని చెప్పేసి మీరు కూపన్ కోడ్ దగ్గర యాడ్ చేయండి, ఆటోమేటిక్గా మీకు అమౌంట్ అనేది లెస్ అవుతుంది, మీరు జాయిన్ అవ్వచ్చు. Okay friends, thank you for watching. Have a nice day.